ఈ రోజే అమావాస్య. ఈ రోజు నుండి మేషరాశి వారికి ఊహించని మార్పులు ఒక వ్యక్తి పరిచయం వల్ల జరిగేది ఇదే. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్య ఏదైతే ఉందో ఈ అమావాస్య నుండి కూడా మేషరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు అయితే ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా మీకు ఒక వ్యక్తి పరిచయం అయితే జరగబోతుంది. ఈ వ్యక్తి యొక్క పరిచయం కారణంగా మేషరాశి వారు వ్యాపార పరంగా కానీ కుటుంబ పరంగా కానీ అనేకమైన అద్భుతమైన ఫలితాలు అయితే పొందబోతున్నారు. అలానే కొత్త పరిచయాలతో మీరు కొంచెం జాగ్రత్తగా కూడా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మేషరాశికి సంబంధించి సమయంలో సక్సెస్ రేట్ అనేది మనకు అధికంగా కనిపిస్తుంది. గురుగ్రహం అనేది అనుకూలంగా ఉండటం వల్ల మేషరాశి వారికి వృత్తి, వ్యాపారం, విద్య, సంతానం మొదలైన అన్ని విషయాల్లో కూడా అనుకున్న ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులు ఈ సమయంలో నూతన పెట్టుబడులు పెట్టడం కంటే ప్రస్తుతం ఉన్న వ్యాపారాలు అభివృద్ధి చేయడంపై ఎక్కువగా దృష్టి పెట్టుకోవడం మంచిది. నూతన పెట్టుబడులు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. వ్యాపారాలు ప్రారంభించాలనుకునేవారు ఒంటరిగా కన్నా పార్ట్నర్షిప్ వ్యాపారాలు ప్రారంభించుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయని చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్ల వల్ల మీకు ఎక్కువగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే వ్యాపార పరంగా ఈ మాసంలో ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వడ్డీతో సహా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు జీవిత భాగస్వామిని లేదా తల్లిదండ్రుల్ని సంప్రదించుకోవడం మంచిది. ఇతర వ్యక్తుల సలహాలు మిమ్మల్ని తప్పుడుదారి పట్టించే అవకాశం కనిపిస్తుంది. ఇక పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగాన్ని కానీ టెక్నాలజీని కానీ ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమలకు సంబంధించి ఏవైనా కోర్టు సంబంధిత తగాదాలున్నా వాటిలో ఫలితాలు అనేవి మాసంలో మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం కొంచెం ఒత్తిడి అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే విద్యార్థులకి సక్సెస్ అనేది ఆశించిన రీతిలో పొందుతారు. ఎందుకంటే గురుగ్రహం అనేది అనుకూలంగా ఉంది. గురుగ్రహం ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడ ఆర్థిక పరంగానే విద్య పరంగానే ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి విద్యార్థులు కొంచెం కష్టపడినట్లయితే మీరు అనుకున్న ఫలితాలు పొందుతారు.
ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి వారు ప్రయత్నాలు ముందు నుంచి ప్రారంభించుకోవడం మంచిది. చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముందు నుంచి ప్రారంభించుకున్నట్లయితే చివరిలో మీకు అన్ని పనులు కూడా విజయవంతంగా అవుతాయని చెప్పుకోవచ్చు. అలానే విద్య పరంగా మీరు ఏవైతే కళాశాలలు, యూనివర్సిటీలో ప్రవేశాలు కోరుకున్నారో ఆయా ప్రదేశాల్లో మీకు ప్రవేశం లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసే వ్యాపారాలు కొంచెం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. కాబట్టి అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టుకోవడం మంచిది కాదు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. మీరు అంచనా వేసిన లాభాలు పొందుతారు. రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు పొందుతారు. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ట్రాన్స్ఫర్ల విషయంలో తొందరపాటు మంచిది కాదు. ఈ సమయంలో ట్రాన్స్ఫర్ల వల్ల మీకు అక్కడ వాతావరణం సహకరించకపోవడం లేదా అధిక వ్యయాలు ఉండటం వల్ల ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంతకాలం ట్రాన్స్ఫర్లకు సంబంధించిన ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. నూతనంగా ఉద్యోగ అవకాశాల కొరకు ప్రయత్నించేవారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దాని ద్వారా మీరు పొందాలనుకుంటున్న ఉద్యోగాల గురించి ప్రయత్నించినట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. స్త్రీలకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందడం వల్ల స్త్రీలు విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు చాలా వరకు అనుకూలిస్తాయి. సంతానం వల్ల కానీ లేదా విద్య, వ్యాపారం లేదా వివాహం ద్వారా స్త్రీలు విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు అయితే ఏర్పడతాయి. కానీ వాటన్నిటిని పట్టించుకోకుండా ఈ మాసంలో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కుటుంబ పరంగా ఆర్థికంగా ఎక్కువగా ప్రణాళికలు వేసుకొని పనులు చేసుకోవాల్సి ఉంటుంది. అనవసర వ్యయాలు ఎక్కువగా ఉంటాయి. విందు వినోదాల్లో పాల్గొనడం, అలానే విలాసాలకు ఎక్కువగా వ్యయం చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వ్యయానికి సంబంధించి ముందుగానే ప్రణాళిక వేసుకుని దాని పరంగా ఖర్చులు చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మేషరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడుతున్నా లేదా కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం ఇటువంటి సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే అటువంటి వారు ముందుగా దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మంగళవారాలు ప్రారంభించుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహానికి సంబంధించి తొందరలోనే శుభవార్తలు వింటారు. సంతాన పరంగా ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతుంది. సంతాన వివాహాలు విజయవంతంగా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం కొంచెం ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులకు నమ్మిన వారు మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత జీవితం గురించి బయట వ్యక్తులతో చర్చించకపోవడమే మంచిది. ఈ సమయంలో వీలైనంత వరకు కూడా మౌనాన్ని పాటించుకుంటూ వెళ్ళినట్లయితే రాజకీయస్తులకు అనుకూల ఫలితాలు గోచరిస్తాయి.
ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉంటారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తూ సమాజ సేవలో అధిక సమయాన్ని గడుపుతారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే వారికి మాత్రం రుణ బాధలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. విందు వినోదాలు, అనవసరమైన విలాసాలకు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయడం వల్ల మీకు అవసరమైన సమయంలో చేతిలో డబ్బు లేకపోవడం వల్ల ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక పరంగా మీరు జాగ్రత్తలు వహించుకోవాల్సి ఉంటుంది. వృత్తిపరంగా విశేషంగా లాభిస్తుందని చెప్పుకోవచ్చు. అవకాశాలకు ఎటువంటి కొరత ఉండదు. మేషరాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా గత మాసంతో పోలిస్తే ఈ సమయంలో ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కడుపు సంబంధిత సమస్యలు కానీ, చర్మ సంబంధిత వ్యాధులు, శ్వాస సంబంధిత వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. స్థిరాస్తుల విషయంలో తొందరపాటు ప్రయత్నాలు మంచిది కాదు. ఈ సమయంలో స్థిరాస్తుల కొనుగోలుకు అంతగా అనుకూలంగా లేదు. కాబట్టి అటువంటి ప్రయత్నాలు ఏవైనా ఉన్నట్లయితే వాయిదా వేసుకోవడం మంచిది. నూతన గృహ నిర్మాణాలకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. గృహ విషయాల్లో తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. మేషరాశి వారు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఇష్టదైవ నామస్మరణ చేసుకుని వెళ్ళినట్లయితే ఆ పని విజయవంతంగా పూర్తవుతుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.